తగిన మాత,
మా కొరకు వేడుకొనండి.
మహాస్తుతికి పాత్రమైన మాత,
మా కొరకు వేడుకొనండి.
మంచి ఆలోచన యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి.
సృష్టికర్త యొక్క మాత,
మా కొరకు వేడుకొనండి.
రక్షకుని మాత,
మా కొరకు వేడుకొనండి.
మహాభిర మహాభోజ్యమైన కన్యక,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
స్తుతింపబడి యోగమైన కన్యక,
మా కొరకు వేడుకొనండి.
శక్తిగల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
దయగల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
విశ్వాసముల కన్యక,
మా కొరకు వేడుకొనండి.
ధర్మము యొక్క అద్దమా,
మా కొరకు వేడుకొనండి.
జ్ఞానము యొక్క ఆలయమా,
మా కొరకు వేడుకొనండి.
మా సంతోషం యొక్క కారణమా, జ్ఞాన పాత్రమా, మహిమ తగిన పాత్రమా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
అత్యంత భక్తి యొక్క పాత్రమా,
మా కొరకు వేడుకొనండి.
దేవరాశిమల రోజా పుష్పమా,
మా కొరకు వేడుకొనండి.
దావీదుని యొక్క గోపురమా,
మా కొరకు వేడుకొనండి.
దంతమయమైన గోపురమా,
మా కొరకు వేడుకొనండి.
స్వర్ణమయమైన ఆలయమా, వాగ్దాత్మిక మందసమా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
మోక్షం యొక్క వాకిలే,
మా కొరకు వేడుకొనండి.
ఉదయకాల నక్షత్రమా,
మా కొరకు వేడుకొనండి.
వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యమా,
మా కొరకు వేడుకొనండి.
పాపాత్మ శరణమా, కష్టపడి వారికి ఆదరవా,
మా వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
క్రీస్తుల యొక్క సహాయమా,
మా కొరకు వేడుకొనండి.
సన్మనుషుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
ఇతరుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
తీర్థస్తుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
అపోస్తుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
వేసాక్షుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
స్తుతుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
కన్యకల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
సకల పునీతుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
జన్మ పాపముల యొక్క ఉద్భవించిన రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
మోక్షమును కొనుగోబడిన రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
పరిశుద్ధ జపమాల రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
సకల కుటుంబాల రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
సమాధానం యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపమును పరిహరించడి వారా,
మా పాపములు మన్నించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపమును పరిహరించడి వారా,
మా ప్రార్థన విని ఆదరించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపమును పరిహరించడి వారా,
మా మీద దయగా ఉండండి స్వామి.
యేసు ప్రభుని వాగ్దాత్మలకు మేము పాత్రమగునట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించుదము. జగద్రక్షణ స్వామి, చెలుకిందులు చెందిన మీ దివ్యమాతను మీ ప్రియ శిష్యుని తల్లిగా పాలించితే ఇదిగో మాకు అంతర అనుగ్రహం దయచేసి దేవుని వారి కాల ప్రమాణమందు నిజమైన మనుషులే జన్మించి తెలుసుకోవడం అంటే ఆమె యొక్క బిడ్డగా ఉండే భాగ్యము మాకెప్పటికీ ప్రాప్తం అనుగ్రహించండి స్వామి.
ఆమేన్.
నా ప్రాణమా ప్రభువును కీర్తించుమా, నా ఆత్మమా ప్రభువును ఘనపరచుమా. జీవమునిచ్చిన జీవాధిపతిని జీవిత కాలమంత స్తుతించుమా. జీవమునిచ్చిన జీవాధిపతిని జీవిత కాలమంత స్తుతించుమా. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. నా ప్రాణమా ప్రభువును కీర్తించుమా, నా ఆత్మమా ప్రభువును ఘనపరచుమా. దావీదు నిన్ను స్తుతించగా సౌలుకు విడుదల కలిగినయా. దావీదు నిన్ను స్తుతించగా సౌలుకు విడుదల కలిగినయా. నిన్ను స్తుతి చేయు ప్రతి చోట నీ విడుదల నాకు వసగుమయా. నేను స్తుతి చేయు ప్రతి చోట నీ విడుదల నాకు వసగుమయా. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. నా ప్రాణమా ప్రభువును కీర్తించుమా, నా ఆత్మమా ప్రభువును ఘనపరచుమా. ఏలియా నిన్ను ప్రార్థించగా పరలోక అగ్నిని పంపవయ్యా. ఏలియా నిన్ను ప్రార్థించగా పరలోక అగ్నిని పంపవయ్యా. నిన్ను ప్రార్థించు ప్రతి చోట నీ పరలోక అగ్నిని పంపుమయా. నేను ప్రార్థించు ప్రతి చోట నీ పరలోక అగ్నిని పంపుమయా. ఆరాధన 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 ఆరాధన. నా ప్రాణమా ప్రభువును కీర్తించుమా. నా ఆత్మమా ప్రభువును ఘనపరచుమా. జీవమునిచ్చిన జీవాధిపతిని జీవిత కాలమంత స్తుతించుమా. జీవమునిచ్చిన జీవాధిపతిని జీవిత కాలమంత స్తుతించుమా. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన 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 నా యేసుకే. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన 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 నా యేసుకే. ఆరాధన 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 నా యేసుకే. ఆరాధన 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 నా యేసుకే.
కృపాశక్తి సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలం నుంచి ఈ యొక్క సాయంకాల సమయం వరకు మమ్మందరినీ మీ యొక్క రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడినందుకు మీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. దయగల మా సర్వేశ్వర, ఇదిగో ఈ యొక్క సాయంకాల సమయంలో మేమందరూ మీ మీ ముందు గుమికూడి ప్రార్థించుచుండగా యేసయ్య, మా యొక్క హృదయంలో ఉన్న ప్రతి ఒక్క కోరికలు మీరు ఎరిగి ఉన్నారు యేసయ్య. వాటన్నింటిని మీకు సమర్పించి ప్రార్థిస్తుండగా మా యొక్క ఊరిలో ప్రతి ఒక్క కుటుంబాన్ని మీకు సమర్పించి ప్రార్థిస్తున్నాం ప్రభువా. ప్రతి ఒక్క కుటుంబంలో శాంతి, సమాధానాన్ని, నెమ్మదిని ప్రసాదిస్తూ ప్రభువా, వారికి కావాల్సిన అనుగ్రహాలన్నింటిని కురిపించమని వేడుచున్నాం యేసయ్య. ఏ యొక్క బిడ్డ అయితే అనారోగ్యంతో బాధపడుచున్నారో ఆ యొక్క బిడ్డలందరినీ మీకు సమర్పించి ప్రార్థిస్తున్నాం ప్రభువా. వారికి మంచి ఆయురారోగ్యం దయచేస్తూ మీరు గాయపడిన హస్తాలు వారిపై ఉంచి మీ యొక్క పవిత్ర రక్తంతో ప్రభువా వారిని కడిగి శుద్ధీకరించి వారికి కావాల్సిన స్వస్థతను దయచేయాలని ప్రార్థిస్తున్నాం యేసయ్య. మా యొక్క ఊరిలో ఉన్న ప్రతి ఒక్క యువతి యువకులను మీకు సమర్పించి ప్రార్థిస్తుండగా ప్రభువా, వారు ఏ యొక్క దారిలో నడవాలనో మీరు వారికి గుర్తెరిగించి ప్రభువా, వారందరూ మంచి దారిలో నడవడానికి కావాల్సిన కృపను దయచేయండి. ఎవరైతే ప్రార్థన సహాయం అడిగి ఉన్నారో వారందరినీ కూడా మీకు సమర్పించి ప్రార్థిస్తుండగా ప్రభువా, మా చుట్టూ మీ యొక్క దేవదూతల సంరక్షణను కోటను ఉంచుతూ మమ్మల్ని ఎల్లప్పుడూ దీవించి కాపా కాచి కాపాడాలని ఓ ప్రభువా మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
కృపగల దైవ, ఈ యొక్క గొప్ప సమయాన్ని మాకు ఇచ్చినందుకు గాను మీకు వేలాది స్తుతి స్తోత్రములు తండ్రి. మా యొక్క మనసులలో సతమతమైనటువంటి ఎన్నో బాధలు, ఆర్థిక సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నిటినీ మీ ముందు మీ యొక్క సన్నిధికి వచ్చి ప్రణమిల్లి మీకు మొరపెట్టుకొనుచున్నాము తండ్రి. ఈ యొక్క వర్షాకాల సమయమున రైతులందరూ ఆకాశము వైపు చూచి వర్షము కురవాలని మీకు మొరపెట్టుచున్నారు.
పైరు పంటలు సమృద్ధిగా పండి ప్రతి ఒక్కరూ సంతోషముగా జీవించలాగున ఆశీర్వదించమని అడుగుతున్నాము తండ్రి. అదేవిధముగా విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క నూతన చదువుల యందు చదువుతున్నారు దేవా, వారికి మంచి జ్ఞానాన్ని బుద్ధిని ప్రసాదించండి. అదే విధముగా రాజకీయ నాయకుల కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ వారి యొక్క విధులను నిర్వర్తిస్తూ ఏది మంచో ఏది చెడో తెలుసుకునే నైతిక జ్ఞానాన్ని వారికి ప్రసాదించమని అడుగుతున్నాము తండ్రి. అదేవిధముగా నీ యొక్క సేవకై నూతనముగా ఎన్నుకొనటువంటి ఎందరో యువతి యువకుల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారు నీ యొక్క ప్రేమను తెలుసుకొని నీ యొక్క సన్నిధిలో పదిలముగా ఉంచుకోమని వారిని మీ ముందు ఉంచుతున్నాం దేవా. అదేవిధముగా ఫ్రాన్సిస్ పోప్ గారి కోసం, గురువుల కోసం, కన్యాస్త్రీల కోసం, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తున్నాము. సాతాను శోధనలు వారు గురి కాకుండా వారిని మీ ఎల్ల వేళలా మీ యొక్క ప్రేమలో దీవించండి తండ్రి. చిన్నారి బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ యొక్క ఆధునిక కాలంలో ఎంతో ఎంతోమంది అనేక విధమైనటువంటి అర్థం కానిటువంటి వ్యాధులతో బాధపడుతున్నారు తండ్రి. దేవా, వారందరినీ ఆశీర్వదించండి. అదే విధముగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తున్నాం. మంచి జ్ఞానాన్ని, బలాన్ని దయచేయండి. మంచి ఆరోగ్యాన్ని వారికి ప్రసాదించండి. వారు ప్రతినిత్యము మిమ్మల్ని తలంచుతూ ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేసే శక్తిని వారికి దయచేయమని ప్రతిమాలు కొనుచున్నాము దేవా. అదే విధముగా ఈ యొక్క కొత్త చెరువు గ్రామాన్ని ఆశీర్వదించండి తండ్రి. సకాలంలో వర్షాలు కురుస్తూ పైరు పంటలతో సస్యశ్యామలంగా ఉండేలాగున ఆశీర్వదించండి దేవా. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీ ముందు ఉంచుతూ ప్రార్థన చేస్తున్నాం. కుటుంబంలో ఉన్నటువంటి ఎన్నో ఒడిదుడుకులను వీటినన్నిటిని తొలగించి శాంతి సమాధానాలను ప్రతి ఒక్క కుటుంబంపై నింపమని ఓ ప్రభువా మేము చేయి ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయి ప్రార్థన ఆలకించండి.
వినయముతోడా నీ మహయాద్భుత వరవాహినికి శిరమును వంచుడి వినయముతోడా నూతన ఆరాధన ప్రజ్వలింప గౌతము నిండు పార్థవ పందము పంచేంద్రియమును గ్రహించగల్గును విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయము తోడ పరమ పితా మా పాలక జయము జయము రక్షక యేసువు నాకు పరమ పవిత్ర స్పిరితు సాంతుకు యుగ యుగములకు స్తుతి కలుగుదన్. శిరమును వంచుడి వినయము తోడా.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరే.
ఇందులో మాధుర్యం నిండి ఉన్నవి.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ అద్భుత దేవద్రవ్యానము ద్వారా మీ పాటల జ్ఞాపక చిహ్నము మాకు సంగ చిత్తగించి తీరి మీ దివ్య రక్తముల పరమ రహస్యము మేము భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ రక్షణ ఫలితమును మేము నిరంతరం చవిచూడను. యుగ యుగములు జీవించుచు పాలన చేయలేని వారా మాకు అనుగ్రహించండి.
ఆమేన్.